అమృత్ స్కీమ్లో జరిగిన అవినీతిపై విచారణకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలి అన్నారు కేంద్ర మంత్రి kishan reddy. ఫోన్ ట్యాపింగ్ కేసులోనూ తామే కోర్టుకు వెళ్లామని గుర్తు చేశారు.
జరపాలి, రాష్ట్ర అమృత్ స్కీమ్ మీద విచారణ జరపాలా, అన్ని స్కీమ్లు జరపాలి, రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలా, ఆ యొక్క స్కీమ్ల మీద దర్యాప్తు జరపాలి. మేము సిబిఐ మీద కూడా స్వయంగా ఫోన్ ట్యాపింగ్ కేసు మీద భారతీయ జనతా పార్టీ కోర్టుకెళ్ళింది. అమృత్ స్కీమ్ మీద విచారణ జరపాలా, అన్ని స్కీమ్లు జరపాలి, రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలా, ఆ యొక్క స్కీమ్ల మీద దర్యాప్తు జరపాలి. మేము సిబిఐ మీద కూడా
ప్రజలతో తప్ప ఏ పార్టీతో బీజేపీ ములాఖత్ అవ్వలేదన్నారు kishan reddy. అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ తమపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని విమర్శలు గుప్పించారు.
ఎవరు ఎవరికి మిత్రులో మీరు పరిశోధన చేసి చెప్పాల్సింది కోరుతున్నాను. నేను చాలాసార్లు చెప్పాను, లేదా ఊళ్ళో భారతీయ జనతా పార్టీ అందరికీ అలకగా దొరుకుతుంది. ప్రతి ఒక్కడు వచ్చి వీడు వచ్చి అదంటాడు, వాడు వచ్చి ఇది అంటాడు. టీఆర్ఎస్ వాడు అంటాడు కాంగ్రెస్ బీజేపీ కలిసిపోయిందని, కాంగ్రెస్ వాడు అంటాడు బీఆర్ఎస్ బీజేపీ కలిసిపోయిందని. మేము ఎవరితో కలవలేదు, మేము తెలంగాణ ప్రజలతో తప్ప, తెలంగాణ మీడియాతో తప్ప ఎవరితో కలవం మేము. మాది చాలా క్లారిటీగా ఉంది. ఇప్పుడు కాదు, గత అనేక సంవత్సరాలుగా మేమేంటో ప్రజలకు తెలుసు. ఈరోజు వీళ్ళ సర్టిఫికేట్ మాకు అవసరం లేదు, మేము ఎవరితో కలిసామో వీళ్ళ సర్టిఫికెట్ వీళ్ళ మెప్పు మాకేం అవసరం లేదు.
అమృత్ స్కీమ్లో ఇంత విచారణ జరగాలండి సార్. అమృత్ స్కీమ్లో.